జై శ్రీరామ్ అండి. కస్టమర్ దేవుళ్ళ ప్రోత్సాహంతో కానీ ఇంకా భగవంతుడి ఆశీర్వాదం వల్ల కానీ నేను ఫస్ట్నే చెప్పాను కదా, మేము కట్ పీస్ తాలూకా ఇంకొకటి మాదో కొత్త షాప్ అనేది ఓపెన్ చేస్తున్నామని. సరే, ఓపెనింగ్ అయితే జరిగిపోయింది. ఇంకా రెనోవేషన్ వర్క్ చిన్న పెండింగ్ ఉంది. ఓకే, ప్రజెంట్ అయితే ఆల్రెడీ అందరు కస్టమర్స్ దగ్గర నుంచి ఇంకా వీడియో పెట్టలేదు, వీడియో పెట్టలేదు అన్నారు. ఈసారి నా ఓన్ షాప్లో ఓన్లీ ఎప్పుడో లాస్ట్ టైం మీ వీడియో ఎంత హిట్ అయిందో అంత హిట్ అయింది. ఈసారి కూడా సేమ్ అలాగే హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ప్రజెంట్ ఇప్పుడు మా న్యూ షాప్లో షాప్ అంతా చూశారు, ఇంకా రెనోవేషన్ వర్క్ పెండింగ్ ఉంది. ప్రజెంట్ ఇప్పుడు మా దగ్గర ఈ ఒక మంచి ఒక గుడ్ ప్రోడక్ట్ అనేది రెడీ అయింది. ఎవ్రీ వీక్ ఇంకా పోస్టింగ్ అనేది కట్ శారీస్ అలాగా జరిగింది. ఇన్నాళ్ళు ఎక్కడైనా కట్ శారీస్ అనేవి సింగిల్ శారీస్ కానీ ఫుల్ శారీస్ కానీ హోల్సేల్ అండ్ రిటైల్ దొరికేది అనే దానికి ఎక్కడ దొరికితే ఎక్కడ దొరికితే అనే ఆప్షన్ ఉంటుంది. మన హేమచంద్ర టెక్స్టైల్స్లో ఫుల్ శారీస్ చూపిస్తున్నాం, ఎస్ఎస్టీ చూపిస్తున్నాం, మిక్స్ చూపిస్తున్నాం. అలాగే ఇప్పుడు మేము పెట్టే మా కొత్త షాపు Sri durga sahasra saree mandhir. ఇది కట్ శారీస్ తాలూకా సింగిల్ పీసెస్, 2 పీసు ఒకే కలర్కి 20, 30 అలాంటి pieces, 2 meters, 3 meters, 4 meters, anything ఎలాంటి ప్రోడక్ట్ అయినా బల్క్లో హోల్సేల్ అనేది మీ క్వాంటిటీ ఇవ్వగలం. ఎనీ పీసెస్ ఎనీ క్వాంటిటీ. అంటే ఇప్పుడు మీ దగ్గర స్టార్టప్ రేంజ్ ఏంటి అని అంటున్నారు, అది దానికి చిన్న ఎగ్జాంపుల్ చెప్తాం. ఈ వీక్లో ఇప్పుడు ఇక్కడ మన దగ్గర ప్రోడక్ట్ రెడీ అవుతుంది 200 plus variety. Next week 150 rupees, up next week 300 rupees. దీనికి కాన్స్టెంట్గా ప్రైస్ని బట్టి ఐటమ్ మెనూ స్టార్ట్ అవుతుందని నేను చెప్పను. ఈ వీక్లో ఈ ప్రోడక్ట్ రెడీ అయింది, నెక్స్ట్ వీక్ ఇంకొక ప్రోడక్ట్ రెడీ అయింది. ప్రోడక్ట్ రెడీ అయ్యేదాన్ని బట్టి ప్రైస్ ఫిక్స్ అయి ఉంటుంది. మన దగ్గర ఫిక్స్గా అలాగే ఉండిద్ది, ఇలాంటి రేట్ ఉంటుందని చెప్పలేము. ఇప్పుడు ఈ వీక్లో ఈ ఐటమ్ చూపిస్తున్నా, నెక్స్ట్ వీక్ ఇంకో వీడియో ప్రమోట్ చేస్తాం, ఆ ప్రోడక్ట్ మళ్ళీ మారిపోతుంది. ఓకే, వీడియోలో చాలా వెరైటీస్ ఉన్నాయి, చూపిస్తాను.
Hi friends, welcome back to our channel. ఈరోజు బ్యూటిఫుల్ కట్ శారీ కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. దట్ వచ్చేసరికి హేమచంద్ర టెక్స్టైల్స్ నుంచి కట్ శారీస్, that వచ్చేసరికి న్యూ షాప్ ఇంట్రడక్షన్ కోసం చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారు కదా.
Durga
Super duper cut saree collection అయితే ఉండబోతుంది. అడ్రస్ వచ్చేసరికి నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మన guntur వాసవిలోనే 11th లైన్లో అండి, ఫస్ట్ లెఫ్ట్లో అయితే ఉంటుంది అనమాట. లెఫ్ట్ సైడ్ ఫస్ట్ షాప్ అయితే ఉంటుంది. ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. The best wholesale cut sarees shop అంటే మాత్రం హేమచంద్ర టెక్స్టైల్స్ వాళ్ళదే. ఇక్కడ షాప్ నేమ్ వచ్చేసరికి Sri Durga Sahasra saree Mandir అండి. న్యూ షాప్ అయితే ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. హేమచంద్ర టెక్స్టైల్ ఫారం వాళ్ళది సెకండ్ బ్రాంచ్ అండి. చాలా మంది వెయిట్ చేస్తున్నారు కట్ శారీ కలెక్షన్ కోసం అనమాట. సూపర్ డూపర్ కట్ శారీస్ అండి. ఇవి వచ్చేసరికి ఏంటంటే రెగ్యులర్ కాదు అండి, ఖచ్చితంగా చెప్తున్నాను. ఎందుకంటే క్వాలిటీ చూస్తే మీరే చెప్తారు. హై ఫ్యాన్సీకి సంబంధించిన కట్ శారీస్ అయితే ఉంటాయండి. దట్టు మీకు పార్టీ వేర్ కూడా, లిటిల్ పార్టీ వేర్, ఏదన్నా ఫంక్షన్స్కి యూజ్ అయ్యే కలెక్షన్ కూడా కట్ శారీస్లో దొరుకుతుంది. ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదండి. చక్కగా కాంప్లెక్స్కి వచ్చేసేయండి, 11th లైన్కి వచ్చేసేయండి. మీకు స్టార్టింగ్లోనే షాప్ అయితే ఉంటుంది. మీకు కావాల్సిన తీసుకోవచ్చు. నేను హోల్సేల్గా బెస్ట్ చెప్తాను అండ్ అలాగే రిటైల్గా కూడా బెస్ట్ చెప్తానండి. ప్రజెంట్ నేను వేసుకున్న శారీ కూడా వచ్చేసరికి హేమచంద్ర టెక్స్టైల్ నుంచి నేను తీసుకున్నాను. ఎందుకంటే క్వాలిటీ బాగుంటుంది. నేను కట్ శారీస్ మాక్సిమం ఎక్కడ ప్రిఫర్ చేయను. బట్ ఏంటంటే పార్టీ వేర్కి కూడా తక్కువ ప్రైస్లో కావాలి అనుకుంటున్నారు కదా, సో బెస్ట్ ఆప్షన్ కాబట్టి మీకు చెప్తున్నాను. బట్ అవుట్లుక్ చూస్తున్నారు కదా, ఖచ్చితంగా మీరు ఏదైనా అకేషన్స్కి వెళ్ళినప్పుడు కట్టేసుకోవచ్చు. దట్టు 300లో వచ్చేస్తుంది అనమాట. ఇలాంటి శారీస్ అయితే నేను లాస్ట్ వీక్ తీసుకున్నాను, I mean last వీడియోలో తీసుకున్నాను. బట్ ఇవే కలెక్షన్ కావాలి అంటే ముందు ముందు అయితే ఖచ్చితంగా వస్తాయి. వస్తే మాత్రం మన ఛానల్లోనే ఖచ్చితంగా ఇంట్రొడ్యూస్ చేస్తానండి ఈ శారీస్ కూడా.
350.
ఇవే కాదు, ఇంకా చాలా చాలా చీరలు అయితే వచ్చినాయి. ఈ వీడియోలో నేనైతే షేర్ చేస్తున్నాను. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. రిటైల్ వాళ్ళు కూడా రావచ్చు, ఎందుకంటే రిటైల్ కౌంటర్ కూడా మీకోసం అయితే ఏర్పాటు చేశారు. దట్టు చాలా తక్కువ ప్రైస్లో ఉంటుంది రిటైల్ కూడా. So let's go to the hi friends, welcome back to our channel. Hemachandra textiles వాళ్ళదండి. నేను చెప్పాను కదా, హేమచంద్ర ఫర్మ్స్ తరపున మీకు సెకండ్ బ్రాంచ్ అనేది that cut sari collection అనేది న్యూ షాప్ అయితే ఇంట్రడ్యూస్ చేయాలి అనుకుంటున్నారని లాస్ట్ వీడియోలో మెన్షన్ చేశారు. బట్ న్యూ షాప్ అయితే ఓపెన్ చేసేసారండి. సో అతి పెద్ద హోల్సేల్ కట్ శారీ షాప్. అంతేకాదు రిటైలర్స్కి ఎస్పెషల్లీ చెప్తున్నాను, సింగిల్ కట్ శారీ కావాలి, మేము రిటైల్గా ఇంట్లోకి తీసుకోవాలి అనుకునే వాళ్ళకి the best option అండి. మీకు చాలా తక్కువ ప్రైస్లో రిటైల్ కౌంటర్ కూడా అయితే ఓపెన్ అయితే చేస్తారు. హోల్సేల్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు, ఆర్ఎల్స్ రిటైల్ వాళ్ళు కూడా పర్చేస్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా విజిట్ చేయొచ్చు, ఆర్ఎల్స్ కొరియర్ ఫెసిలిటీ కూడా అయితే ఉంటుంది. అండ్ వీక్లీ వన్స్ వచ్చేసరికి మీకు ఇక్కడ ఐటమ్ అనేది చేంజ్ అవుతుందండి. న్యూ ఐటమ్ అనేది వస్తూనే ఉంటుంది. అండ్ తొందరగా సేల్ అయిపోయే the best shop అనమాట ఇక్కడైతే వచ్చేసరికి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ డైరెక్ట్గా విజిట్ చేసే వాళ్ళకి అడ్రస్ నేను డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇది వచ్చేసరికి సెకండ్ బ్రాంచ్ అండి. Shop.no.471, 472 నుంచి అయితే ఈ వీడియో షేర్ చేస్తున్నాము. కట్ శారీస్లోని the best collection అయితే ఉంటుందండి. ఎందుకంటే నేను కూడా పర్సనల్గా వీళ్ళ దగ్గర కట్ శారీస్ తీసుకుంటాను. That party వేర్కి యూజ్ అయ్యే కలెక్షన్ కూడా మీకు కట్ శారీస్లో అతి తక్కువ ప్రైజ్లో దొరికే ఏకైక షాప్ అనమాట. సో ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదండి. వాసవి మార్కెట్లో లాస్ట్ లైన్లో మనకి లెఫ్ట్ సైడ్ ఫస్ట్ షాప్ అయితే వస్తుంది. లాస్ట్ లైన్కి వచ్చేసేయండి చక్కగా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోలో ఇప్పుడు ఇదిగోండి ప్రెజెంట్ ప్యాక్ వచ్చి ఇదిగోండి ఫస్ట్ హోల్సేల్గా నేను చూపిస్తున్నాను. ఈ బండిల్కి 30 పీసెస్ వస్తాయి. 30 పీసెస్లో 30 కలర్స్ ఉంటాయి అంటే కాదు, కలర్స్ ఉంటాయి, 15 to 20 colours ఉంటాయి. బట్ ర్యాండమ్గా ఉంటాయి. డిజైన్స్ కలర్స్ అనేది మీకు ర్యాండమ్గా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో బ్రింజాల్ పర్పుల్ వచ్చింది కదండి, ఈ పర్పుల్ 2 ఉన్నాయి కదా అని అంటారు. ఓకే, షేడ్స్ మారిపోతాయి, డిజైన్స్ మారిపోతాయి.
అవును,
కామన్గా మీకు ఏ పీసెస్ అయినా సరే మీకు ఏది కూడా రిపీట్ అనేది కాదు. ఈ 30 పీసెస్లో 30 కలర్స్, 30 మోడల్స్, 30 డిజైన్స్ ఉంటుంది. ఏది డబలింగ్ రాదు మీకు. ప్రతి ఒక్కటి కూడా అన్నీ ఒకటి. ఇదిగోండి ర్యాండమ్గా నేను ఎక్కడో ఉన్నది ఒక పీస్లో తీసుకున్నాను. ఇదిగోండి బ్లౌజ్ 220 కటింగ్, కలంకారీ పళ్ళు, బోర్డర్ ఇది.
విత్ పళ్ళు
మీరు ఇంకా దాంట్లో మనకి ఎక్కడా కూడా ఏదైనా సరే బార్డర్ ఏ మ్యాచింగ్ అయితే ఉందో అదే బ్లౌజ్ వస్తుంది. ఇప్పుడు బార్డర్ ఏదైతే ఉంది, border pink, pink colour blouse, Border lavender, lavender colour blouse. ఇవి మీకు చాలామంది శారీసే కాదు లెహంగాస్గా కూడా స్టిచ్ చేశారు. ఈ ఒక్కొక్క పీస్ అనేది ఒకసారి నేను ఒకటొకటి వేస్తాను, చిన్న క్లారిటీ అందరి కస్టమర్ కనపడుతుంది. ఒకసారి చూడండి, Ikat pattern, green colour blouse. ఇది ఇక్కత్ ప్యాటర్న్ మీకు ఎలా కనపడుతుంది ఒకసారి ఫ్యాబ్రిక్గా చూడండి. ఇది వీవింగ్లో వచ్చే జరీ. ఇదే డిజైన్ 4000 5000 ఉండే పట్టు లంగా కూడా సేమ్ ఇలాగే ఉంది.
పట్టు చీరలు వస్తాయి.
అది సేమ్ టు సేమ్ ఇలాగే ఉంది చెప్పడానికి. ఇదిగోండి, ఇప్పుడు ఇంకొక డిజైన్ చూపిస్తాను. ఈ డిజైన్ ఒక్కసారి చూడండి, Pen Kalamkari design, green colour blouse. Cutting మాత్రం ఎంత స్టౌట్గా ఉండే వాళ్ళైనా, I mean కొంచెం స్టౌట్గా ఉండే వాళ్ళకైనా వాళ్ళకి ఫ్రిల్స్ మాత్రం అడ్జస్ట్ అయ్యేట్టే ఉంటాయి. ఏది కూడా మీకు జాయింట్ అనేది కనపడదు. మీకు ఒకసారి ఈ డిజైన్ ప్యాటర్న్ చూశారు కదా, ఈ డిజైన్ ప్యాటర్న్ ఒకసారి లెహంగా స్టిచ్ చేస్తే అనేది ఎట్లా ఉందనేది కూడా నేను చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇదిగోండి, ఇప్పుడు ఇది శారీ, ఓకే, ఎల్లో కలర్ అనేది బ్లౌజ్, ఓకే. సేమ్ అలాంటి శారీయే ఇప్పుడు లెహంగా స్టిచ్ చేశారు, మగ్గం వర్క్ అనేది బ్లౌజ్ చేశారు. ఒక 4000 5000 ఎలా ఉందో అలాంటి అపీరెన్స్ కూడా ఉన్నది. మీకు జనరల్ ఐటెంకి ఇలాంటివి మనకి కుదరదు. ఇలాంటి ఫ్యాబ్రిక్లో వీవింగ్లో ఉండే జరీకే మీకు ఇలాంటి పాసిబుల్ ఉంటుంది. ఇవి యాక్చువల్గా నేను మా ఇంట్లో మా పాపకు కుట్టించింది. మళ్ళీ ఒకసారి సెకండ్ టైం దాని తాలూకా ప్రోడక్ట్ వచ్చింది కదా, కస్టమర్కి కూడా మనం ఒకసారి చెప్తున్నాం, 4000 5000 పెట్టి లెహంగా కొనేదానికన్నా చక్కగా ఇలాంటివి మనం స్టిచ్ చేయించుకున్నా సరే చాలా బాగుంటుంది. మీకు అది డిజైన్ కూడా తెలియడానికి అనేది నేను ఆల్రెడీ మీకు చెప్తున్నా. ఇందులో మీకు చూపించినట్టు ఎనీథింగ్ ఏ డిజైన్ అయినా సరే, ఎనీథింగ్ ఏ డిజైన్ అయినా సరే మీరు చాలా బాగుంటుంది. శారీ కన్నా మీకు లెహంగా పర్పస్ కన్నా ఫ్యాబ్రిక్ ఒకసారి ఎట్లా ఉందనేది ఒకసారి మేడం మీరే ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఫ్యాబ్రిక్ అంటే మీ షాప్ నుంచి చెప్పాల్సిన పనే లేదండి.
ఓకే, ఎందుకంటే తీసుకున్న అమౌంట్కి 100కి 200% అనేది మనం న్యాయం చేస్తాం.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది.
ఎక్కడా కూడా ఎప్పుడు కూడా ఏ కస్టమర్కి కూడా ఇప్పటిదాకా ఆన్లైన్లో ఒక్క నెగిటివ్ కామెంట్ ఒక్కటి కూడా లేకుండా ఎందుకు మెయింటైన్ చేస్తున్నామంటే మనం పెట్టే క్యాప్షన్లోనే ఉంటుంది ఫుల్లీ ట్రస్టెడ్ జెన్యూన్ షాప్ అని. ఎందుకని కస్టమర్ సాటిస్ఫాక్షన్ అనేది ఇంపార్టెంట్. ఎట్లా అంటే అట్లా ఇచ్చేసి ప్రోడక్ట్ ఇచ్చి అట్లా అనేది అసలు మనం పట్టుకోము. ఐటమ్స్ అనేవి మనం సేల్ అనేది ఎలా చేస్తున్నామో అలాగే మన కస్టమర్కి కూడా ఇస్తాము.
సెల్ఫ్ డిజైన్ కూడా వస్తున్నాయి వీటికి.
వీటికి సెల్ఫ్ జకాట్ కూడా వస్తున్నాయండి. ఇప్పుడు ప్రోడక్ట్లో మీకు దీంట్లో సెల్ఫ్ జకాట్స్ కూడా ఉన్నాయి. వీవింగ్లో ఇంకా ఆల్రెడీ వస్తున్న అప్డేట్ దాని తాలూకా ఇదిగోండి, ఆ అంచి కలర్ ఏదైతే బ్లౌజ్ ఉందో అదే బ్లౌజ్ వస్తుంది. మోస్ట్లీ వాటికి పళ్ళలు కొన్నిటికి వస్తాయి, కొన్నిటికి రావు. బట్ బ్లౌజ్ అనేది మాత్రం మీకు 100కి 200% డ్యామ్ షూర్.
ఇది వచ్చేటప్పటికి హోల్సేల్ కస్టమర్లు మనం అనేది 30 పీస్ అనేది కామన్ అండి. ఈ 30 పీస్ అనేది కామన్ ఇలాగే వస్తుంది. హోల్సేల్ కస్టమర్కి మనం ఇస్తున్నాము 260.
Only 260?
Only 260 wholesale customer.
Okay.
Retail వాళ్ళకి 340 పెట్టాము.
340.
340 అంటే 2 sarees, 3 sarees, 4 sarees enough. 5 sarees తీసుకుంటామండి ఏమన్నా అంటే సరే ఓకే, ఒక్కసారి విడిగా మీరు రిమైండ్ చేయండి, నేను దాన్ని బట్టి డిజైన్ బట్టి చెప్తాము. ఎందుకంటే ఇప్పుడు 4 శారీస్ అని అన్నారు, కలర్స్ అన్నీ బ్రేక్ అయిపోతాయి, హోల్సేల్ కస్టమర్ దానికి ఉండదు కదా. ఇది మీరు ఆల్రెడీ హోల్సేల్ కస్టమర్ ఎవరైతే 30 శారీస్ తీసుకుంటున్నారో వీళ్ళు ఎన్ని శారీస్ దాని తాలూకా మీకు 100, 150, 200, 500 మీరు చెప్పండి, క్వాంటిటీ అనేది మేము ఇవ్వగలం. ఇంకొకటి హైలైట్ ఆఫ్ ఐటమ్ ఏంటంటే ఇప్పుడు కస్టమర్ ఓన్లీ లెవెండర్ దాని తాలూకా, బ్రింజాల్ దాని తాలూకా చాలా అడుగుతున్నారు.
ఓన్లీ సింగిల్ కలర్ కాన్సెప్ట్లో ఇదిగోండి.
ఓన్లీ సింగిల్ కలర్. నేను ఒకసారి క్వాంటిటీ అనేది మీకు చూపిస్తున్నా. సింగిల్ డిజైన్ నిన్న కూడా ఒకళ్ళు కోలాటం దాని తాలూకా 40 శారీ సింగిల్ కలర్ నా దగ్గరే తీసుకున్నారు. 40 శారీ సింగిల్ కలర్. ఇది మీరు ఫుల్ శారీ ఎలా ఉంటుందో జస్ట్ లైక్ మీరు అలాగే యూస్ చేయొచ్చు. ఎందుకంటే మీరు స్టిచ్ చేసినా సరే జాయింట్ ఏది కనపడదు, కంపెనీ బ్లౌజే ఎట్లా ఉందో అట్లా. ఇంకా ఫుల్ శారీకి మీరు ఇంకా క్వాలిటీ కానీ కటింగ్ కానీ కొద్దిగా మెజరింగ్ తగ్గిద్ది. బ్లౌజ్ తీసేసినాక 530, 540 అలా వస్తుంది. ఇది మీరు బ్లౌజ్ తీసేసినా సరే 6 మీటర్స్ కూడా ఉంటుంది.
అవును.
మెజరింగ్ విషయంలో కట్ శారీ దాని తాలూకా చెప్పేదేం కాదు, క్వాంటిటీ అనేది స్టాక్ అనేది ఇలా ఉంది. ఓకేనా? అండ్ సెకండ్ ఐటమ్ ఒకసారి మీకు చూపిస్తాను. ఓకే, ఇప్పుడు నేను ఫస్ట్ మీకు డోలాలోనే చెక్స్ చూపించాను కదా. నెక్స్ట్ ఐటమ్ ఇది ప్రజెంట్ ఆన్లైన్లో ఫుల్ ట్రెండింగ్. దీని మీదకి చిన్న వెల్వెట్ కట్ వర్క్ బార్డర్ వస్తున్నాయి. ఆన్లైన్లో ఫుల్ మంచి హల్చల్ చేస్తుంది డిజైన్.
అవును.
ఆ ఐటమ్ దాని తాలూకా చూపిస్తున్నాను. బ్లౌజ్ వచ్చి మీకు ఇలాగా కంపెనీ బ్లౌజ్ అంచే కలర్ వస్తుంది, అదే వస్తుంది. బాడీ ఒకసారి చూడండి, ఫిష్ కలంకారీ టైపు. మీకు దీంట్లోనే డిజైన్ ప్యాటర్న్స్ అనేవి మారుతాయి. ఇప్పుడు ఒకసారి ఇక్కడ ఫిష్ డిజైన్ వచ్చింది కదా, ఇది చూడండి,
ఆహా! ఎలిఫెంట్ డిజైన్ అండి కలంకారీలో.
Elephant design.
Okay. Border అనేది సేమ్ వచ్చింది.
బార్డర్లో కూడా అవును, కొన్నిటికి బార్డర్లో కూడా మారుతూ ఉంటాయి డిజైన్.
కొన్నిటికి మారతాయి. మొత్తం జరీ అండి. గ్యాప్ బోర్డర్ చక్కగా పెద్ద బోర్డర్ ఇచ్చేసారు.
అవును, మీకు దాంట్లోనే బోర్డర్స్లోనే డిజైన్స్లో కూడా ఇప్పుడు బోర్డర్లు కూడా మారుతూ ఉంటాయి. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఒక్కసారి ఈ బార్డర్గా చూడండి, కింద ఫ్లవరింగ్ ఒకసారి.
అవును.
కానీ టోటల్ ఓవరాల్ వచ్చేసేటప్పటికి మొత్తం గ్యాపే వస్తుంది. ఇప్పుడు వైట్ అండ్ బ్లాక్ అనేది ఫుల్ ట్రెండ్గా నడుస్తుంది మేడం. అందరి దగ్గర నుంచి మాత్రం మంచి ఫీడ్బ్యాక్సే. బ్లౌజ్
ఇవన్నీ మనకి 2 కట్ శారీస్ సెంటర్ జాయింట్ వస్తాయి.
centre joint madam. First of all first video చిన్న క్లారిటీగా అయితే వినండి. ఇవన్నీ కట్ శారీస్, నేను ఫుల్ శారీస్ ఏం ప్రమోట్ చేయట్లేదు, కట్ శారీస్లోనే ప్రమోట్ చేస్తున్నాను. ఈ వైట్ అండ్ బ్లాక్ ప్రింట్స్ ఎందుకు ప్రిఫర్ చేస్తున్నాను అంటే వైట్ అండ్ బ్లాక్ ఇప్పుడు ఫుల్ ట్రెండ్గా నడుస్తుంది. ఏ ఊరు నుంచి ఏ కస్టమర్ తీసినా సరే ఫస్ట్ ఒక 20 ఉన్నోళ్ళు కూడా 80, 100 అలా పంపించుకుంటున్నాం. ఓన్లీ సింగిల్ ఐటమే.
ఇదే డిజైన్లో ఒకసారి ఇదిగోండి. ఈ డిజైన్ అయితే సూపర్ డిజైన్. వన్ సైడ్ ఏమో చిన్న బార్డర్ వస్తుంది, ఇంకొక సైడ్ వచ్చేటప్పటికి ఈ డబల్ గ్యాప్ బార్డర్ వస్తుంది.
చిన్న బోర్డర్ వస్తుంది.
ప్రతి ఒక్క దానికి మీకు ప్లెయిన్ అనేది బ్లౌజ్ వస్తుంది. ఇప్పుడు వైట్ అండ్ బ్లాక్ చార్ట్ అనేది చూపించాను కదా, ఇవి ఓవరాల్గా హోల్సేల్కి 30 శారీస్ బండిల్స్లో ఇవి 8 to 10 saris ఉంటాయి. మరి మిగతా 20 శారీస్ ఏ కలర్ చార్ట్ ఉంటాయి అంటున్నారు కదా, ఓకే ఇప్పుడు చూడండి మిగతా 20 శారీస్ దానికి డిజైన్ చార్ట్ చూపిస్తున్నాను. అంటే ఈ డిజైన్ చార్ట్లో అన్ని డిజైన్స్ మిక్స్ వస్తుంది. యాక్చువల్గా వర్క్ జరుగుతుంది కానీ ఇంకా ఆల్రెడీ వీడియో ప్రమోషన్ ఉంది కదా, అందుకని మీకు ఫస్ట్ ఒక్కసారి నేను చూపిస్తున్నాను. అన్ని బార్డర్స్ అన్నీ వస్తుంటాయి దీంట్లో డిజైన్స్ అనేవి.
ఇదిగోండి, అది రెడ్, ఇది మెరూన్.
మీరు చూసారా, గమనించారు లేదా, అన్నీ కూడా గ్యాప్ బార్డర్ డిజైన్సే.
అవును,
అవును, ఆల్మోస్ట్ అన్ని గ్యాప్ బార్డర్ డిజైన్సే. ఇది హోల్సేల్ కస్టమర్కి మనం ఇస్తున్న ప్రైస్ 230,
ఓన్లీ 230.
ఓన్లీ 230.
ఫుల్ శారీ అయితే డబల్ కాస్ట్ ఉంది, ఇంకా ఎక్కువే ఉంది.
ఇంకా ఎక్కువే ఉంది.
650 ఆ రేంజ్లో ఉన్నాయి ఇవి.
అంటే ఇంకా జనాలందరూ పల్స్లో ఒక్కటే వచ్చేటప్పటికి ఈ ఐటమ్ కట్ శారీస్లో వచ్చే ఫ్యాబ్రిక్ కొన్ని ఫుల్ శారీస్లో కూడా టచ్ కావంటారు.
అవును.
డిజైన్స్ అంటారా ఓవరాల్ ఇది 200 రూపీస్ శారీ డిజైన్స్లో కూడా కాపీ అవ్వచ్చు. డిజైన్స్ అంటారా ఇవి 200 రూపీస్ శారీస్లో కూడా కాపీ అవ్వచ్చు. అన్నీ అలా కాదు, ఫ్యాబ్రిక్ అనేది చూడండి, ఫ్యాబ్రిక్ అనేది ఎలా ఎలివేట్ అవుతుంది అనే దానికి గమనించండి. ఎంత స్మూతీ ఫ్యాబ్రిక్ అనేది ఫస్ట్ ఫ్యాబ్రిక్ చూడండి. అండ్ ఇంకొకటి మోస్ట్లీ నేను చెప్తున్నాను, ఇవన్నీ నేను చూపిస్తున్న ఏవైనా కూడా విస్కోస్ బార్డర్స్ అండి, డాబీ బార్డర్స్ కాదు. డాబీ బార్డర్స్ అంటే మీకు ఆ జరీ అనేది వాష్ చేసినాక బబ్లింగ్స్ బయటికి వస్తాయి.
హుహు. ఇది బాగా సాఫ్ట్ ఉంది.
ఇప్పుడు ఈ జరీస్ మీరు వాషింగ్ మిషన్ చేసినా సరే ఈ జరీ అనేది ఇట్లాగే ఉంటుంది, విస్కోజ్ అంటారు.
అచ్చా!
డాబీ బార్డర్ మీకు ఇలా కనపడదు, మీకు వాడుతున్నప్పుడే ఆ పైకి పోగులు వస్తుంది, పైకి లేచినట్టు వస్తుంది, ఆ బబ్లింగ్ కూడా ఉంటుంది.
ఆ! పైకి లేచినట్టు ఉంటుంది. అవును.
ఇది అలా కాదు, మీరు వాడిన ఫినిషింగ్ ఇదిగోండి, దూరం నుంచి చూసినా ఇది ఎట్లా అపీరెన్స్, ఒక విస్కోజ్ ప్యూర్ ఐటమ్స్ ఇట్లాంటి వాటికి ఫ్యాబ్రిక్ ఇలా ఉంటుంది. ఇవి 230 చెప్పాం కదండి. ఇవి రిటైల్ కాన్సెప్ట్లో కొంచెం కాస్ట్ ఎక్కువ పడుతుంది, ఎందుకంటే కలర్ చార్ట్ అనేది నాకు ఆల్మోస్ట్ చాలా తక్కువ ఉంది.
అవును.
హోల్సేల్ కస్టమర్నే నేను ప్రిఫర్ చేస్తున్నాను. రిటైల్ వాళ్ళు ఎవరికైనా సరే 320, 340 డిజైన్ని బట్టి ప్రైస్ వేరియేషన్ ఇస్తాను. ఎందుకంటే వైట్ అండ్ బ్లాక్ ఏమైనా తీసుకుంటారు అని అంటే నేను 300కే ఇస్తాను.
హ్మ్.
కలర్ చార్ట్ అనేది తక్కువ ఉన్నది. వైట్ అండ్ బ్లాక్ ఎవరికైనా కావాలి అని అంటే కనుక రిటైల్ నేను 300కే ఇస్తాను. 30 శారీస్ అసార్టెడ్ బండిల్స్ ఎవరికైనా కావాలంటే 230కే ఇస్తాను. ఓకేనా? నెక్స్ట్ ఐటమ్ అండి, Company item Jaswant, Jaswant company.
Jaswant company.
చాలామంది సిల్క్ ఐటమ్ అనేటప్పటికి 160, 170 ఈ రేట్లోనే చూస్తున్నారు. ఒకసారి హై ఫ్యాన్సీ జార్జెట్లో ఎలా ఉంటుందో అది కూడా నేను చూపిస్తాను. ఎందుకంటే కట్ శారీస్ ఐటెంలోనే నేను మంచి బ్రాండ్ ఐటమే నేను ప్రిఫర్ చేసేది. ఎందుకంటే రెగ్యులర్ ఐటమ్ అందరూ అమ్మేస్తారు, ఓకే చలేగా. కాకపోతే కొంచెం బ్రాండెడ్ ఐటము వాళ్ళు కట్ శారీస్లో ఎలా అని చెప్పేసి అనుకుంటారు కదా. ఈ ఫ్యాబ్రిక్ కానీ ఐటమ్ కానీ మీకు మేడమే చెప్తారు, నేను చెప్పడం కాదు.
చెప్పడానికి లేదండి, బాగుంది, దూదిలాగా మెత్తగా ఉంది క్వాలిటీ కూడా.
ఈ ఫ్యాబ్రిక్ ఒక 3 లేయర్స్ ఆఫ్ ఫ్యాబ్రిక్ మిక్స్, ఒకటి షిమ్మర్, ఇంకోటి మౌషిఫాను ప్లస్ జార్జెట్.
ఓకే,
ఈ 3 ఫ్యాబ్రిక్స్ మిక్స్ అయిపోయినాక కింద సాటిన్ బార్డర్ జరీలో ఎలివేట్ అవుతుంది చూడండి.
మంచి షైన్ ఇది మాత్రం, షిమ్మర్ లాగానా?
ఇది వచ్చి జార్జెట్.
ఇది జార్జెట్. ఓకే, ఇది బార్డర్
అవును, బిస్కోస్ బార్డర్స్లోనే ఇవి కొంచెం హై ఫ్యాన్సీ, చాలా హై.
బ్లౌజ్ కూడా వచ్చింది. ఓకే,
ఒక్కసారి ఇదిగోండి శారీ, ఒకసారి చూడండి ఎట్లా ఉంటుంది. ఇది కూడా అండి మస్ట్ అండ్ should అన్నీ కూడా కంపెనీ బ్లౌజే, కంపెనీ బ్లౌజే, రన్నింగ్ బ్లౌజ్ అంటూ ఉండదు. మీరు శారీ అనేది ఎలా ఉండిద్ది అనేది ఇంకా చెప్పే పని లేదు. ఒక్కసారి చూపిస్తాను.
ఈరోజు మాత్రం మొత్తం కట్ శారీసేనండి.
ఇది ఎందుకంటే ఇది ఆల్రెడీ నాది ఓన్ షాప్, నేను తీసుకున్నాను. దీంట్లో ఫుల్ శారీస్ పెట్టేదానికి ఫుల్ శారీస్ ఆల్రెడీ మనం రన్ చేస్తున్నాం. ఓకే, మార్కెట్లో ఇప్పటిదాకా కట్ శారీస్ అంతలాగా హోల్సేల్ అండ్ రిటైల్ కూడా సింగిల్ శారీ కొనాలన్నా సరే ఎట్లాగా ఎట్లాగా అన్నట్టు ఆలోచిస్తున్నారు చాలామంది.
ఎస్పెషల్లీ రిటైల్ ఎక్కువ అడుగుతున్నారు. అవును,
మస్ట్ అండ్ should మంచి ప్లేస్ దొరకలేదు, ప్లేస్ దొరకలేదు అనుకుంటున్నారు. వాళ్ళందరికీ అర్థమయ్యేట్టుగానే నేను కూడా చెప్తున్నాను. చాలా మంచి రకాల ఐటమ్స్. అంటే ఇప్పుడు ప్రోడక్ట్ ఉంది, మళ్ళీ ప్రోడక్ట్ నెక్స్ట్ వీక్ ఉండకపోవచ్చు, అది మాత్రం పెట్టుకోండి. ఎందుకంటే వీడియోలో చూపించారండి స్టాక్ లేదా అన్నట్టు కాదు, ఎప్పటిదప్పుడు ఎక్కడిదక్కడే.
ఎప్పటిదప్పుడే ఈ ప్రోడక్ట్ మాత్రం.
ఎందుకంటే ఇప్పుడు ప్రోడక్ట్ ఇప్పుడు చూపించాను, నాకు నెక్స్ట్ మినిట్లో ఆర్డర్ వచ్చింది అనుకోండి, స్టాక్ హోల్డ్ ఆన్ అంటే నేను ఇంక హోల్డ్ ఆన్ ఇచ్చేయాలి. ఎందుకంటే నాకు ఆల్రెడీ హోల్సేల్ కస్టమర్స్ ఎవరైనా కానీ ఆర్డర్స్ చెప్పారనుకోండి, అది నేను హోల్డ్ ఆన్ ఇచ్చేయాలి. మీరు దీంట్లో ఫ్యాబ్రిక్స్ కొన్ని ఇప్పటిదాకా మీరు కొన్ని చూసి కూడా ఉండరు, అంత నేను చెప్పగలను.
అవును,
జార్జెట్ ఫ్యాబ్రిక్లో అసలు ఎన్ని వెరైటీస్ ఉంటాయా అన్నట్టు ఉండిద్ది.
మనకి క్యాటలాగ్స్లో కూడా రావండి ఇన్ని డిజైన్స్.
ఇన్ని డిజైన్స్ ఇన్ని కూడా రావు, మస్ట్ అండ్ should, అది మాత్రం నేను చెప్పగలను. రెడ్ శారీ, రెడ్ శారీ, అది కొన్ని రెడ్ బ్లౌజ్ పడిపోయింది, రెడ్ బ్లౌజ్.
ఏదైనా ప్యూర్ ఐటమే. ఇటు సేమ్ బార్డర్తో మనకి బ్లౌజ్కి కూడా ఇస్తున్నారండి. అసలు కట్ శారీ అంటే ఎవరు నమ్మరు, అస్సలు
ఎవరు అది మాత్రం గ్యారంటీ. ఎవరు చూసారని అంటే దీన్ని ఎవరు కట్ శారీ అంటే ఎవరు నమ్మడానికి కూడా ఏం లేదు.
అస్సలు ఉండదు అండి,
ఇప్పుడు ఇన్ని డిజైన్స్ చూపించాను, సిమిలర్గా ఒకదానికి ఒకటి సంబంధం అన్నట్టు ఏది ఉంది చెప్పండి?
అసలు ఏదీ లేదు.
ఒక్కదానికి ఒక్కదానికి అసలు ఏదైనా సంబంధం, అన్నీ మారిపోతాయి.
డిజైన్స్ బార్డర్స్ అన్నీ మారుతున్నాయి అసలు.
ఇలా మారిపోయినాయి కాబట్టి హోల్సేల్ కస్టమర్ మన దగ్గర ఒక బండిల్ తీసుకెళ్ళినా సరే వాళ్ళకి వెంటనే వెంటనే ఇమీడియట్లోనే సరే సేల్ అయిపోతుంది.
అవును,
ఫ్యాబ్రిక్ కానీ జార్జెట్ కానీ అసలు చూడండి ఎట్లా ఉందో.
అబ్బో చాలా బాగుంది బార్డర్ కూడా.
ఒకసారి చూస్తే మాత్రం అసలు కొనకుండా ఉండరండి.
దాని విషయంలో మాత్రం
అసలు పట్టుకొని చూస్తే తెలుస్తుంది క్వాలిటీ ఎంత హై క్వాలిటీ ఉందనేది.
నేను చూపించిన దాంట్లో ఆల్మోస్ట్ మీరు నమ్ముతారో లేదో దగ్గర దగ్గర ఒక 30 to 40 fabrics high ఎండే ఉన్నాయి.
అవును,
ఏది మీరు ఏదో ఒక 200 250 రూపీస్ శారీ కంపేర్ చేయొద్దు. ఇవన్నీ 450 to 800 ఉండే క్యాట్లాగ్స్ తాలూకా కట్ శారీస్. 400 to 800 కూడా చెప్తున్నాను. అలాంటి దాని తాలూకా కట్ శారీస్ దగ్గరలో ఇప్పుడు ఎక్కడైనా మీరు ఏమండి కట్ శారీ ఏముందండి 150 170 అలాంటి కస్టమర్స్ మాత్రం నా దగ్గర పర్చేస్ చేయలేరు. ఎందుకంటే నేను మంచి జెన్యున్ ప్రోడక్ట్, ఫ్యాబ్రిక్లో ఇంట్రెస్ట్ నాకు మంచిగా ఉంది. అలాంటి ట్రస్టెడ్ ఐటము ఫ్యాబ్రిక్ నచ్చితేనే నేను అసలు కాంప్రమైజ్ పర్చేస్ అసలు చేయను. ఏదైనా నచ్చకపోతే కనుక అసలు ఐటమ్ ప్రోడక్ట్ అనేది అను. ఫ్యాబ్రిక్ పరంగా అంటారా 100కి 200% ఓటింగ్ అనేది నేను ఇస్తాను. ఇది 30 పీసెస్ హోల్సేల్ కస్టమర్కి మనం ఇస్తుంది 210. హోల్సేల్ కస్టమర్కి మనం ఇస్తున్న ప్రైస్ 210, రిటైలర్కి 300. ఎనీ పీస్ ఇప్పుడు నేను చూపించిన దాంట్లో సింగిల్ పీస్ కావాలన్నా కూడా మీకు 300 పడుతుంది. ఇదేమి ఫుల్ శారీ వెంటనే మీకు 300 దొరుకుతుంది. అందులోనూ కట్ శారీస్లో వచ్చే ఫ్యాబ్రిక్ మీకు ఫుల్ శారీస్లో టచ్ కూడా కాదు. దాని వరకు మీరు 100%. ఇప్పుడు ఇది ఉంది పీస్, ఒకసారి చూడండి. షిమ్మర్లో ఇక్కడ 6 లేయర్స్ ఆఫ్ బార్డర్, మళ్ళీ పైన కూడా 6 లేయర్స్ ఆఫ్ బార్డర్ ఉంటుంది. శారీ కట్టుకున్నా కూడా చాలా చాలా క్లాసు, ఎంత బాగుంటుందో బాగుంది. డిజైన్స్ దానికి వర్డ్స్ కూడా చెప్పలేం. ఇంక ఇలా డిజైన్స్ చూపిస్తూ ఉంటే చాలా ఉన్నాయి, మీకు చూపించుకుంటూ పోతూ ఉంటే చాలా ఉంటాయి. కట్ శారీస్ దాని తాలూకా మా షాప్లో డిజైన్స్, వాటి దాని తాలూకా ఫంక్షన్, సేలింగ్ ఎట్లా ఉండిద్ది అనేది ఇంట్రడక్షన్ కోసం నేను ఇప్పుడు వీడియో చేశాను. నెక్స్ట్ వీడియో ప్రమోషన్కి ఇంకా చాలా బెటర్గా మంచి రకాలుగా కూడా నేను ప్రమోట్ చేస్తాను. ఇంకొక ఐటమ్ ఒకటి ఉంది, ఆ ఒక్క ఐటమ్ కూడా చూపించి వీడియో క్లోజ్ చేస్తాను. నెక్స్ట్ వీడియోకి ఇంకా మంచి ప్రోడక్ట్ అనేది నేను ఇస్తాను. కానీ ఇప్పుడున్న ప్రోడక్ట్ మాత్రం మళ్ళీ మీకు వీడియో ప్రమోట్ చేయాలన్నా 3 to 4 months పడుతుంది. ఎందుకనంటే ఈ జరీ చెక్స్ ఇవన్నీ ప్రోడక్ట్ అనేది ఇప్పుడు మొన్న లాస్ట్ సీజన్ కటింగ్ చేశారు కాబట్టి ఆ ప్రోడక్ట్ దాని తాలూకా కట్ శారీస్. ఈ ఐటమ్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఫస్ట్ వీడియో కాబట్టి ఫుల్లీ సాటిస్ఫైడ్ ఐటమే నేను పెట్టాను.
రేట్లు కూడా అంతే సాటిస్ఫాక్షన్ ఇస్తున్నాయండి ఖచ్చితంగా.
అంతే సాటిస్ఫాక్షన్ రిటైలర్కి. ఎందుకంటే మాకెందుకండి 70 రూపీస్ 80 రూపీస్ ప్రైస్ హోల్సేల్గా అలా ఇస్తున్నారంట. మీకు మెయిన్ కలర్స్ అనేవి బ్రేక్ అయిపోయినాక ఆ బండిల్ నేను హోల్సేల్ వాళ్ళకి ఇవ్వను. అవి ఇంక రిటైల్ కోసం సేల్ కోసమే నేను ఎక్స్పెక్ట్ చేయాలి. బ్రేకర్ దాని తాలూకా 30 పీస్ ఉంటే ఆ 30లో 2-3 పీస్ అయిపోయింది ఉంటుంది. 27 piece waiting for only retailers. Wholesale వాళ్ళకి ఇవ్వలేం కదా, ఆ పీసెస్ ఇంక రిటైల్ కోసమే పెట్టాలి.
అవును,
అందులోనూ రిటైల్ శారీస్ హోల్సేల్లో ఇప్పుడు అంత దొరుకుతుందంటే మీరు 100% తీసుకోవచ్చు. ఇక్కడ ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా కూడా మేము షిప్మెంట్ చేస్తాము. రిటైల్ వాళ్ళు ఏదైనా అంటే కొద్దిగా టైం పడుతుంది. వెంటనే మీరు మెసేజ్ పెట్టాం రిప్లై ఇవ్వలేదు అని అంటే కాదు. ఎందుకంటే న్యూ షాప్ కాబట్టి కొద్దిగా మ్యాన్ పవర్ రిసోర్స్ అనేది మేము సెట్ చేసుకొని చేసుకుంటాం. హోల్సేల్ వాళ్ళకి మాత్రం వెంటనే ఇమీడియట్లో ప్యాకింగ్స్ జరుగుతూ ఉంటాయి. శారీస్లోనే ఇంకొక ఐటమ్ అండి, ఇప్పుడు ఈ ప్రెసెంట్ షిమ్మర్లోనే గ్లిటర్స్ టైప్ వస్తుంది, ఒకసారి గమనించండి. ఇది పెయింట్ కాదు, గ్లిటర్. ప్లస్ ఫ్యాబ్రిక్ మీద కూడా మీకు ప్లెయిన్ గ్లిటర్ మీద వస్తుంది. ఇది మీకు ఒక్కొక్క శారీ ఒక్కొక్క ప్యాటర్న్లో ఉంటుంది. ప్లెయిన్ మీదే గ్లిటర్స్. ఇవి దగ్గర దగ్గర 30 పీస్ 30 కలర్స్ వస్తాయి, సింగిల్ సింగిల్. దీంట్లో మీకు డబల్ షేడ్ కూడా ఉంటుంది. ఇదిగో ఇది డబల్ షేడ్. డబల్ షేడ్ అంటే ఇది మీకు షిబోరి మొత్తం ప్యాటర్న్ మీకు అంతా డిజైనర్ లాగా కనబడుతుంది. ఒక్కసారి ఒక్క శారీ ఓపెన్ చేస్తే చూడు,
దూరం నుంచి గ్లిటర్ లాగా కనిపించట్లేదు, ఏదో జెర్రీ వర్క్ లాగా కనిపిస్తుంది ఇది.
మీకు అలా కనిపిస్తుంది. అందుకే నేను ఒక సింగిల్ ఫోల్డ్ ఒక శారీ అనేది ఓపెన్ చేస్తే మీకు ఒక చిన్న, ఇప్పుడు ఇది వచ్చి shibori print type, tie and dye 4 colour multi కలర్లో అలా గ్లిటర్ వచ్చింది. అలాగే ప్లెయిన్ శారీ కూడా ఒకటి ఓపెన్ చేస్తాను, చిన్న క్లారిటీగా మీకు కూడా కనబడుతుంది. ఇది మీకు కటింగ్ కూడా మీకు 6 మీటర్సే ఉంటుంది. 5.5 మీటర్ అనుకోండి బ్లౌజ్ పెడతారు, 6 మీటర్స్ ఉందనుకోండి ఇంకా అలాగే ఉంచేస్తారు. ఇదిగోండి ఇది 2-3 వెరైటీస్. చాలామంది గుంటూరు కారం చీరలు అని అలాగని చెప్పేసి కూడా సేల్ అవుతున్న తాలూకా ప్రోడక్ట్. దీనికే డిజైనర్ బ్లౌజ్ వచ్చి ఫ్యాబ్రిక్ మాత్రం ఇదిగోండి షిమ్మర్ మీద, ఇది కూడా మెత్తర్ షిమ్మర్ మీద. ఇది 30 పీస్ 30 కలర్స్ వస్తాయి. దీంట్లో డిజైన్స్ అంటారా ఇంకా నెంబర్ ఆఫ్ ఉంటాయి, ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు. ఇంకా మేము ఆల్రెడీ చేయాల్సిన డిజైన్స్ చాలా ఉన్నాయి. ఇదిగోండి ఇంకా ఇవన్నీ కూడా చేయాల్సిన డిజైన్స్, గోల్డ్ ప్రింట్, షిమ్మర్స్, బుటాస్. ఇవి 30 శారీస్ 30 కలర్స్ వస్తాయి. ఇది మన హోల్సేల్ కస్టమర్కి మనం ఇస్తున్న ప్రైస్ 170. ఇవాళ ఆల్ ఓవర్స్ కూడా వస్తాయి. ఇదిగోండి సాటిన్ షిఫాన్ మీద గోల్డ్ ప్రింట్. ఇది హోల్సేల్ కస్టమర్కి మనం ఇస్తున్న ప్రైస్ 170, 170 పడుతుంది. రిటైల్ వాళ్ళకైతే కనుక 240 పడుతుంది. మీకు ఏ ప్రోడక్ట్ దేంట్లో ఏది కావాలన్నా కూడా మీకు విడిగా ఇస్తాం. కట్స్లో వచ్చే ఫ్యాబ్రిక్ ఫుల్ శారీస్లో కంపేర్ రాదు. ఇలాంటి ఐటమ్ మేము అక్కడ చూసాం కదా అలా అన్నట్టు మీకు ఉంటుంది. ఒకసారి చూడండి. కొన్ని మీరు ఫుల్ శారీస్లో కూడా మీరు ఇంకా చూసి కూడా ఉండరు. ఇది ప్లెయిన్ మీద మీకు బబ్లింగ్ జరీ అంటారు, బబ్లింగ్ జరీ మీద గోల్డ్ ప్రింట్. ఇంకా మీకు 2 మీటర్స్ 3 మీటర్స్ అలా అన్నీ కూడా ఉంటాయి. ఇవైతే సైడ్ జాయింట్ కనపడేవన్నమాట. జాయింట్ ఎటైనా వస్తుంది, ఎక్కడైనా రావచ్చు.
ఎక్కడైనా రావచ్చు, అవి జాయింట్.
బెంగళూరు జార్జెట్ ఇట్లాగా అన్ని వెరైటీస్ ఉంటాయి. 2 మీటర్స్ 3 మీటర్స్ అట్లాగా. హోల్సేల్ కస్టమర్ ఎవరైనా సరే వాళ్ళు తీసుకోవాలనుకున్న 2 మీటర్స్ కానీ 3 మీటర్స్ కానీ 4 మీటర్స్ కానీ ఎట్లయినా బండిల్స్ వైజ్ కావాలి అన్నారు అనుకోండి, మేము అలాగా ఏది కావాలన్నా అదే చూపిస్తాం. 2 meters 2 bits, 3 meters 2 bits అట్లాంటివి కావాలన్నా సరే మేము చూపిస్తాం. 10 rupees, 20, 50, 60, 4 meters 70 rupees నుంచి 150 వరకు వెరైటీస్ ఉంటాయి. ఎట్లాగంటే ఇప్పుడు ప్రెసెంట్ ఇదిగోండి 400 ఇప్పుడు ఈ ప్రోడక్ట్ వచ్చి మ్యాష్ మెల్లోనే ఇందాక మేడం గారు కట్టుకున్నారే ఆ ప్రోడక్ట్ గురించి. యాక్చువల్గా ఆ ప్రోడక్ట్ ఇది సోల్డ్ అవుట్ అయిపోయింది కట్ శారీస్. ఇది మేబీ నెక్స్ట్ వీక్ ప్రమోషన్ వస్తుంది. Cut saris next week promotion వస్తుంది మ్యాష్ మెల్లోనే. ఇప్పుడు మేడం గారు ఏదైతే కట్టుకున్నారో అలాంటి శారీసే వాటి దాని తాలూకా ఈ 4.5 మీటర్ బిట్స్. ఇది బల్క్గా ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉన్నారనుకోండి, మ్యాష్ మెల్లో తాలూకా 90 రూపీస్ పడుతుంది. Minimum order 20 pieces.
4.5 metre bit, single bit.
Single bit 90 rupees.
Okay
4.5 అంటే 4.5 కాదు, 4 మీటర్స్ నుంచి వస్తుంది.
ఓకే.
ఇది మీకు 20 piece minimum order. 20 piece తీసుకున్నట్టయితే 90 రూపీస్ వస్తుంది. ఒకటి ఒకటి అని అంటే దీనిలో కష్టం, ఎందుకంటే ఆ 150 రూపీస్ ఫోటో పెట్టి దానికి నచ్చారా నచ్చలేదా దానికి చాలా టైం పడుతుంది. ప్రోడక్ట్లో అయితే కనుక చాలా 2 మీటర్స్ 3 మీటర్స్ అన్ని వెరైటీస్ ఉన్నాయి. ఒకసారి హోల్సేల్ కస్టమర్ మన కాంటాక్ట్ అయితే వాళ్ళ రెస్పాండ్ని బట్టి నేను ప్రతి ఒక్క ఐటమ్ నేను చెప్తాను. విడిగా రిటైల్స్ సింగిల్ శారీ అనేది ఇప్పుడు కొత్తగా మనము 471, 472 Vasavi market 11th line మీకు కార్నర్లోనే కనబడుతుంది, శ్రీ దుర్గా సహస్ర saree mandir. అది మన షాపే. ఇక్కడ నుంచి రిటైల్ అక్కడ సింగిల్ పీస్ అయినా కూడా మనం ఇస్తాము. ఓకేనా అండి?